Husnabad నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోహెడ మండలం నాగసముద్రాలలోని మోడల్ స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి గాంధీ విగ్రహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ కలెక్టర్ మనోజ్ చౌదరితో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మంత్రి పొన్నం మాట్లాడుతూ పాఠశాలలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో ఫ్యాన్లు తిరగడం లేదని, ఆహారం కూడా అప్పుడప్పుడు సరిగ్గా పెట్టడం లేదని విద్యార్థులు మంత్రి పొన్నంకు తెలిపారు. మంత్రి పొన్నం దీనిపై స్పందిస్తూ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగనివ్వకూడదు అని స్కూల్ ప్రిన్సిపల్, వంట చేసే వారిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పిల్లలకు మెరుగైన ఆహారం అందించాలని తెలిపారు. అనంతరం పాఠశాలలో జిల్లా కలెక్టర్తో కలిసి మంత్రి పొన్నం భోజనం చేశారు. సమస్య తెలిపిన విద్యార్థికి శాల్వా కప్పి అభినందించారు. సమస్య చెప్పాడు అని విద్యార్థిని ఇబ్బందులకు గురి చేయకూడదని ఉపాధ్యాయులకు సూచించాడు. సమస్య చెప్పిన విద్యార్థికి నిన్ను ఏమైనా అంటే స్వయంగా నాకు ఫోన్ చేయని మంత్రి పొన్నం ఫోన్ నెంబర్ ఇచ్చాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ లంచ్ ఒక్కొక్క రోజు మంచిగా ఉంటుంది సార్. మొత్తం బియ్యం బియ్యం ఉంటుంది, సరిగ్గా పెట్టట్లేదు. కర్రీస్ కూడా ఒక్కొక్క రోజు పసుపు పసుపు వాసన వస్తుంది.
మీరే తప్పు పట్టుకో చెప్పేటట్టు అప్రిషియేట్ చేయండి. మళ్ళీ వాళ్ళ మీద హరాస్మెంట్ నేచర్ ఉంటే మాత్రం I will take serious action. Anybody encourage them, correct yourself. A mister, ఆయనకి ఏమైనా చిన్న ఏమైనా జరిగిందంటే మాత్రం చెప్తున్నా, చెప్పిండు కదా అని మీరు ఏమైనా మళ్ళీ అటువంటి ఏమైనా తమాషా చేస్తే మాత్రం వచ్చి చెప్తాను. ప్రాంప్ట్ చెప్తా ఉండు. ఫస్ట్ ప్లేస్ మీ ఇంట్లో ఎట్లా అడుకుంటారో అట్టుకునే ప్రయత్నం చేయరు. ఎవరు ఫుడ్ టేస్ట్ చేయరా మీరు? కమిటీ వాళ్ళు మళ్ళీ రోజు మూడు చేయాలి కదా. ఎవరు వంట ఎవరు? సుధాకర్ రెడ్డి సార్ పైసల గురించి అడుగుతారు, వంట మంచిగా చేయమని చెప్పాలి కదా. ఆ బాధ్యత లేదా? అవును సార్. మరి వాళ్ళు పసుపు వేసి
కాబట్టి వాటర్ ప్లాంట్ అన్నారు ఆర్ఓకి సంబంధించి. అండ్ ఆనరబుల్ మినిస్టర్ గారు అన్నది ఏంటి అంటే కొంచెము డిజైన్స్ తోటి మంచిగా కలర్ఫుల్ గా నాలెడ్జ్ కూడా పెంపొందించే విధంగా, అదే విధంగా మనకి నేచర్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, కొంచెం పెయింటింగ్స్ వేయించమన్నారు. వాల్ పెయింటింగ్స్ కూడా, అవి కూడా definitely will take up.
చూసిన వాటర్ ప్లాంట్ ఇప్పుడు వెలిగింది బుగ్గ.
Drinking water RO plant ఎట్లాగో we will sanction, అది కూడా త్వరలోనే RO plant we will fit up. A A room లో ఫ్యాన్స్ పనిచేయట్లేదో ఆ అన్ని రూమ్స్ లో కూడా will get new fans.
నువ్వు విలేకరి సంగతి నాకు తెలియదు.
సో మొత్తము కన్సర్న్ ఈడబ్ల్యూఐడిసి వాళ్ళకి పని చేయని ఫ్యాన్స్ కావచ్చు, ఆర్ అసలు ఆ రూమ్ లో ఫ్యాన్సే లేవు, ఇంకొక ఫ్యాన్ అవసరం ఉంది అంటే ఈ బిల్డింగ్ మొత్తంలో ఎన్నైతే ఫ్యాన్స్ అవసరం ఉంటాయో we will definitely take up. అవన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేపిస్తాము. వాష్రూమ్ కి సంబంధించి వాటర్ రావట్లేదు అన్నారు, అది కూడా we will rectify. ఒకసారి నేను ఈడబ్ల్యూఐడిసి ఇంజనీర్ పంపిస్తాను, ఏమేమి కావాలో ఇన్స్టిట్యూట్ కి కంప్లీట్ గా మొత్తం కూడా we will take up. So దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ రిక్వైర్మెంట్ are ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మొత్తం కూడా we will completely resolve. ఎక్కడా కూడా స్టూడెంట్స్ ఇబ్బంది పడకుండా చదువు మీద ఫోకస్ చేసి మీరు ముందుకు వెళ్ళండి. Thank you.